హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఈరోజు మళ్ళీ సరికొత్త వీడియోతో మన టెర్రస్లోకి వచ్చేసాను. ఎప్పుడూ టెర్రస్ మీద కూరగాయలు పూలు చూపిస్తున్నారు, పండ్లు అంటారు, పండ్లు ఎప్పుడూ చూపించలేదు అనుకుంటున్నారా? చాలా షార్ట్స్లో మన ఫ్రూట్స్ గురించి ఉంటుంది. ఈరోజు ఇక్కడ చూడండి, మల్బరీ చెట్టు అండి. చిన్న బకెట్లో వేసుకున్నాము. ఎన్ని మల్బరీ పండ్లు వచ్చాయో ఒకసారి చూడండి. అంటే ఒక్కో వీడియోలో ఒక్కొక్కటి చూపిస్తూ మిమ్మల్ని ఆశ పెడుతుంటాను. ఎర్రగా పచ్చని చెట్ల మధ్యలో ఈ పండ్లు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి మల్బరీ పండ్లు, బొంత పండ్లు అంటారండి. ఇంతకుముందు నాకు ఇదంతగా తెలియదు. మన టెర్రస్ మీద వేసిన తర్వాతే వీటిని చూస్తున్నాను. ఇది పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పండితే స్వీట్గా ఉంటుంది. ఇవండి, ఇలాంటి అద్భుతమైన పండ్లను కూడా మన టెర్రస్ మీద పండించుకోవచ్చు. అయితే ఈరోజు వీడియో వచ్చేసి మన గార్డెన్లో కొన్ని కాకరకాయలు వచ్చాయి. కాకరకాయలు కట్ చేసుకొని ఒక రెసిపీ చేసుకుందామా? Welcome back to our channel Siri Sithraalu. వచ్చేయండి, కాకరకాయలు కట్ చేసుకుందాం. ఈరోజు కాకరకాయలు చూడండి ఎంత బాగా వచ్చాయో, తెల్ల కాకరకాయలు. అయితే ఒక చిన్న విన్నపం అండి, మా పక్కన ప్లేస్లో బిల్డింగ్ కడుతున్నారు, కొంచెం డిస్టర్బెన్స్ ఉంటే సారీ అండి. ఇలా లేట్ చేస్తుంటే కాయలు పండిపోతున్నాయి. చూడండి ఇక్కడ ఎంత బాగా వచ్చాయో, అసలు తెల్ల కాకరకాయలు. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఆహా, చూసారా ఎంత బాగా వచ్చాయో. ఈ టబ్లో పెట్టుకున్నానండి. ఇదిగో మొక్క ఇట్లా పాకింది, ఇలా వచ్చాయి కాయలు. ఇటు కూడా ఉన్నాయి, ఒకసారి రండి చూపిస్తాను. ఇలా కొంచెం పైకెక్కి కాయించటమే కాదు, కట్ చేసుకోగలగాలి కదా. చూడండి ఎంత బాగా వచ్చాయో. కొన్ని పండిపోవడానికి కూడా వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. అక్కడ ఒకటి ఉంది, అక్కడ గ్రీన్ కలర్వి కూడా ఉన్నాయి. అన్నీ కట్ చేసుకున్నాం. ఎన్ని రెసిపీస్ చేసుకోవచ్చు కదా కాకరకాయలతో.
చూసారా అద్భుతమైన తెల్ల కాకరకాయలు. అక్కడొక రెండు నల్ల కాకరకాయలు కూడా వచ్చాయి. అవి కూడా కట్ చేసుకొని రెండు మూడు రెసిపీస్. అబ్బా కాకరకాయలతో ఎన్ని చేసుకోవచ్చు కదా. కారపొడి చేసుకోవచ్చు, స్టఫ్డ్ కూర వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు. మన కాయాలే కానీ రెసిపీస్ బోల్డ్. పదండి గ్రీన్వి కూడా కొన్ని కోసుకుందాం. కలర్ఫుల్ కూరగాయలు కదా కాకరకాయల్లో కూడా. ఇవి తెల్లవైతే మరీ ఎక్కువ చేదనిపించవండి, ఇవి కొద్ది చేదనిపిస్తాయి. మరి ఎందుకో నా ఫీలింగో ఏమో తెలియదు. చూడండి ఎంత బాగా వచ్చాయో చిట్టి చిట్టి కాకరకాయలు. చూడండి అక్కడ వచ్చాయి, అక్కడ పిందెలు ఉన్నాయి. అన్నీ కట్ చేసుకుందాం. అన్నీ ఒకరోజు ఏం చేసుకుంటాం కదా. అయితే దీంతో ఈరోజు మన టెర్రస్లోనే సరదాగా కూర చేసుకుందాం పదండి. ఈరోజు మనం ఉల్లికారం పెట్టుకొని కాకరకాయ కూర చేసుకుందాం అండి. అస్సలు చేదుండదు, చాలా టేస్టీగా ఉంటుంది. అట్ the same time చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. కాకరకాయ అంటే మనం చాలా పెద్ద పనిలా ఫీల్ అవుతాం కదా, ఈ ఫ్రై అవ్వాలి అవంతా అసలు, కానీ ఈజీగా అయిపోతుందండి. అయితే చాలా వచ్చాయి కదా, అన్నీ ఒకే రోజు ఏం చేసుకుంటాం, కొద్దిగా అంటే ఇట్లా చిన్న కాయలు వచ్చాయి కదా, ఇట్లా చిన్న కాయల్ని కొంచెం స్టఫ్ పెట్టి చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు సరిపోయిన వరకు ఒక రెండు మూడు వరకు కట్ చేసుకుంటున్నాను. మరీ సన్నగా ఏమీ అవసరం లేదండి. చూడండి ముక్క ఎంత ఉంటే సరిపోతుంది. ఇలా మనం మనకు వచ్చిన కాకరకాయల్ని కట్ చేసేసుకుందాం. ఎంత హ్యాపీ అండి, నా గార్డెన్లో ఎటువంటి మందులు లేకుండా నేను పండించుకొని నా చేత్తో హార్వెస్ట్ చేస్తే అసలు చాలా బాగుంటుంది. అసలు ఈ థ్రిల్లే వేరు, కూర టేస్ట్ కూడా అంత అద్భుతంగా ఉంటుంది. మీరు మార్కెట్లో కూరగాయలకి మనం పండించుకునే కూరగాయలకి చాలా తేడా ఉంటుంది, అవునా కదా? ఇప్పుడు ఒకటండి, మనం చేసేది ఇప్పుడు మనం బోలెడంత సంపాదించుకుంటాము, అయినా కూడా ఎక్కడో ఏదో లోటు, ఇంకా ఏదో అసంతృప్తి. కానీ వాటన్నిటినీ కవర్ చేసేవి ఇలాంటి పనులు, చిన్న చిన్నవి ఇట్లా మనం పండించుకోవడం. చూడండి ఇక్కడ చిట్టి చామంతులు ఎంత అందంగా పూసాయో. ఇలాంటివన్నీ చూస్తుంటే ఇలా కొంచెం మన మన సొంతగా మనం ఓన్గా మనం ఎలా సంతోషంగా ఉండాలి, మన జీవితాన్ని ఎలా మలుచుకోవాలనేది మన చేతిలోనే ఉంటుంది. ఎక్కడికో వెళ్ళి దొరకని దానికోసం తాపత్రయపడే కంటే ప్రతిదీ మనం మన దగ్గరలో ఏముంటే వాటిని ఉప ఇప్పుడు మనకి ఎక్కడో బాగా ప్లేస్ కావాలనుకుంటాం, కానీ నాకు ఇప్పుడు అది రాదు కదా, లేని ప్లేసు. ఉన్న దాంట్లో నాకు చేతనైన వరకు పెట్టుకుంటున్నాను, నా కుటుంబానికి సరిపోను కాయించుకుంటున్నాను. ఇందులో నాకు సంతృప్తి ఉంటుంది, సంతోషం ఉంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేద్దామండి. ఫస్ట్ స్టవ్ వెలిగించేసుకొని బాండీ పెట్టుకొని అందులో సరిపడినంత కొంచెం ముక్కలు ఫ్రై అవ్వాలి కదా, నేను ఒక నాలుగు స్పూన్స్ వరకు ఫుల్గా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కగానే ఈ ముక్కల్ని డైరెక్ట్గా వేసేసుకోవడమే. ఇవి ఉడికించలేదు, ఇలా వేసుకుంటే చేదుండదా అనుకోవచ్చు కదా, అస్సలు చేదుండదండి, బాగుంటాయి. విత్తనాలు కూడా ఏమి తీయనవసరం లేదు, అవి కూడా క్రంచీగా బాగుంటాయి కూరలో తగులుతుంటే. మీకు ఇష్టం లేకపోతే తీసేయండి. నూనె వేడెక్కిందండి. దీన్ని ముక్కలన్నీ ఇలా వేసేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకొని కొంచెం లో ఫ్లేమ్లో వేగితే ముక్కలు ఒకేలా మంచిగా వేగుతాయి అన్నమాట. ఇలా ముక్కలన్నీ వేసేసుకుందాం. అయితే ఈ ముక్కలు సిమ్లో పెట్టేసుకుందాము, ఇవి వేగుతూ ఉంటాయి, మధ్యలో కదుపుకుంటూ. ఈ లోపుగా ఇందులోకి ఉల్లికారం రెడీ చేసుకుందామండి. ఉల్లికారానికి వచ్చేసి చూడండి, మీకు ఊడుపు ఎంత కావాలి అంటే అందులో గ్రేవీ ఎంత కావాలి అనే దాన్ని బట్టి ఆనియన్స్ యాడ్ చేసుకోండి, ముక్కలను బట్టి. నేను వచ్చేసి రెండు ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్, ఉప్పు, కారం, జీలకర్ర, ఒక ఫుల్గా ఒక మీడియం సైజు వెల్లుల్లి ఇలా ఒలిచి పెట్టుకున్నాను. ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయల్ని లావుగా అయినా పర్వాలేదు, మనం గ్రైండ్ చేసుకుంటాం కదా, కట్ చేసేసుకొని ఒక నిమిషం మీకు చూపించాలని పైకి అన్నీ పట్టుకొని, అంటే నాకు ఈ పద్ధతి కూడా నచ్చింది. ఈ ఫ్రెష్గా ఇలా కూరగాయలు కట్ చేసేసుకొని ఇక్కడే వండేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే నేను ఫ్రెష్ కూరగాయలు వాడుతున్నాను అన్న ఫీలింగ్ అన్నమాట. అయితే చూడండి, ఇందులో వెల్లుల్లి, ఒక స్పూన్ వరకు జీలకర్ర, మీ రుచికి తగినంత ఉప్పు, నేను వచ్చేసి వన్ స్పూన్ వేస్తున్నాను. కారం కారం కూడా అంతే, ఇది కొద్దిగా చేదు ఉంటుంది, ఉల్లిపాయలు కొంచెం తీపి ఉంటాయి, రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ కాబట్టి నేను టూ అండ్ హాఫ్ స్పూన్స్, రెండున్నర స్పూన్లు ఫుల్గా కారం వేసుకుంటున్నాను. అట్లాగే ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఇవన్నీ కలిపి ఒక్కసారి మెత్తగా గ్రైండ్ చేసుకొని వస్తాను, సరేనా? చూడండి మన పేస్ట్ ఎంత బాగా కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. ఇదే ఉల్లికారం అండి. ఈ ఉల్లికారం ఒకసారి ఇక్కడ చూడండి, మన ముక్కలు కూడా ఈలోగా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఆహా, మన కాకరకాయ ముక్కలు ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇలా ఫ్రై అవ్వాలి. మంచిగా ఫ్రై అయితేనే మనకి చేదు లేకుండా ఉంటుందండి. చూడండి, ఈ పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని ఎంత గ్రేవీ వచ్చిందో చూడండి. ఇదంతా ముక్కకి పట్టేలాగా మళ్ళీ సిమ్లో పెట్టుకొని ఎంచక్కా వేయించేసుకుందాం. దగ్గరగా అవ్వాలి. వస్తూ వస్తూ మన గార్డెన్లో నుండి కరివేపాకు కట్ చేసుకొని వచ్చాను. ఇది ఇలా వేగనిద్దాం. చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి తేలే వరకు, అంటే ఈ ఉల్లిపాయలో పచ్చివాసన అంతా పోయే వరకు దగ్గరగా ఇలా అవుతుంది. అప్పటి వరకు ఎంచక్కా సిమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో ఫైనల్గా మన గార్డెన్లో అద్భుతమైన వాసనతో హెల్దీగా ఉండే మన కరివేపాకుని పైన ఇలా కొద్దిగా జల్లేసుకుందాం. దించబోయే ముందు వేసుకుందాం. అంతేనండి, గుమ్మ గుమ్మలాడే మన కాకరకాయ ఉల్లికారం రెడీ. ఫ్రెష్గా మన గార్డెన్లోనే పండించుకొని మనమే కట్ చేసుకొని ఆనందంగా సంతోషంగా ఇలా వండి మన ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకుంటే ఆహా, ఇది కదా జీవితం అంటే అనిపిస్తుంది. చూడండి, కర్రీ రెడీ. దీన్ని కొద్దిగా డిష్ అవుట్ చేసుకుందామే. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ కూరని తీసుకొని అసలు చూడడానికి కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కాకరకాయ కూరలా లేదు కదా. అయితే మనం ముక్కతో తింటేనే టేస్ట్ కదా. చూడండి, దీన్ని నేను టేస్ట్ చేయబోతున్నాను. చేదుగా ఉంటుందేమోనని మీకు డౌట్ రావచ్చు కదా. చూడండి, ఇందులో ముక్క కూడా ఉంది. ఒకసారి చూపిస్తా మీకు. ఇదిగో ముక్క. ఈ ముక్కని ఇలా గ్రేవీతో తీసుకొని, అంటే ఉట్టి కూర తినమని కాదండోయ్, నేను టేస్ట్ చేయడానికి మాత్రమే ఇలా చూపిస్తున్నాను. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు పెరుగన్నంలో ఊరగాయ అవి నంచుకుంటారా? మేమైతే నంచుకుంటాము, మేము పల్లెటూరు కదా.
తెలీదు. మరి ఇలా ఒక ముక్క పెట్టుకొని ఈ గ్రేవీ వేసుకొని పెరుగన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చూద్దాం. చేదుంటే నిజంగా చేదుందని చెప్తా. నిజంగా నిజమండి, కొద్దిగా కూడా ఇది కాకరకాయ ముక్క అని చెప్తే గానీ తెలియదు, అంత టేస్టీగా ఉంది, అసలు చేదంటూ లేదు. మరి నచ్చిందా? నచ్చినట్లయితే మీరు కూడా మీ కుటుంబానికి ఇలాంటి ఆనందాలు ఇవ్వడానికి ట్రై చేయండి. మగవాళ్ళంతా మాకు ఇట్లాంటి గార్డెన్స్కి అరేంజ్ చేయండి, ఆడవాళ్ళంతా ఇలా హెల్తీగా పండించండి, సంతోషంగా ఉండండి. అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి కూరగాయలు హార్వెస్ట్ చేసి మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.